అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ధర్నా చౌక్లో పాల్గొనడానికి మేము 10 సంవత్సరాల క్రితం అగ్రిగోల్డ్ కంపెనీలో 15 లక్షలు డిపాజిట్ చేసి ఉన్నాము. కానీ ఆ డబ్బులు ఇంతవరకు మాకు చెల్లించలేదు. కంపెనీ 2014లో మూసేయడం జరిగింది. 2014 నుంచి కూడా మేము అనేక పోరాటాలు తెలంగాణ రాష్ట్రం నుంచి చేయడం జరుగుతుంది. కానీ ఇంతవరకు మాకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము చెల్లిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం నుంచి అన్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు మా విషయాన్ని పట్టించుకోవట్లేదు. ఎన్నో అసెంబ్లీ సమావేశాల్లో కానీ బడ్జెట్లో కానీ మా గురించి మాట్లాడమని మేము ఎంత హెచ్చరించినా కానీ ఇంతవరకు కూడా మాకు రూపాయి కూడా చెల్లించని పరిస్థితి ఉంది. ఇదే విధంగా కొనసాగితే మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, యాజమాన్యాన్ని మా ముందుకు తీసుకురావాలి, లేదా మా డబ్బులు మాకు చెల్లించాలి, లేదా మా అందరికీ అగ్రిగోల్డ్ బాధితులకి, ఏజెంట్లకి అందరికీ చనిపోవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తెలంగాణ నుండి మాకు న్యాయం వెంటనే చెయ్యకపోతే ప్రతి ఒక్కళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతామని మేము ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ స్థితిగతులు మారుతున్నాయి కానీ మా గతులు మారడం లేదు. AgriGold customer and agent welfare association గత దశాబ్ద కాలం పైబడి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తూ ఉంది. అయితే చాలా న్యాయబద్ధంగా మేము ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా మా ఉద్యమాన్ని చేపడుతున్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మాటలు చెప్తుంది తప్ప పని చేయట్లేదు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి, ఇది ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో ఒక సంబంధించిన కాదు, ఇది ఒక జాతీయ సమస్యగా తీసుకోవాలి. ఎందుకంటే 8 రాష్ట్రాల్లో అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడు పక్కనే ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. కనుక ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. తీసుకోని పక్షంలో మా యొక్క ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నేను చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి వస్తున్నాను. 11 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నామండి. నెలకి ఎన్నిసార్లు వస్తాం? ఈ ప్రభుత్వం వస్తే ఇస్తారు, ఆ ప్రభుత్వం వస్తే జగన్ గారు పోయినసారి చంద్రబాబు పీరియడ్లో వారం రోజులు నిరాహార దీక్ష కూడా కూర్చున్నాము. అప్పుడు చెల్లిస్తామన్నారు. 10,000 ఇస్తాము, 20,000 ఇస్తామన్నారు. 10,000 ఇచ్చిన 10,000 వేసిన వాళ్ళకి 20,000 ఇవ్వలేదు. ఇన్ని రోజులుగా చెప్తున్నారు, ప్రభుత్వం వాళ్ళైనా ఈ హామీలు తీసుకొని ఇస్తామని చెప్పారు కదా. మా బాండ్లు తీసుకొని ప్రభుత్వం వాళ్ళు బాండ్లు ఇమ్మని కోరుతున్నాము. 11 సంవత్సరాలుగా చేసి ఆరోగ్యం బాగలేదు, పిల్లల బాధ్యత ఉంది, పెళ్ళిళ్ళ బాధ్యత, మా ఆరోగ్యం అన్ని చూసుకొని మాకు త్వరలో న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
मैं हूँ फौज का रिटायर्ड कैप्टन साहब हूँ और जो है मुझे इसमें अग्रिगोल्ड में 1 करोड़ रुपए का डिपॉजिट किया है। मुझे 3 बच्चे हैं, तीनों बच्चे की शादी करने के लिए मैं खुद का पैसा जो मेरे को पेंशन में मिला हुआ, ग्रेजुएटी, कम्युनिटेशन सब कुछ इसमें डाल दिया, क्यों उसे भरोसेमंद में। मगर ये सरकार और साथ में जो संस्था ऑर्गेनाइजर ऐसे धोखा दे करके मुझे पता नहीं था। तो हमारा बच्चा जो है रो रहा है घर में बैठे करके, हमें कब शादी करेंगे, कब शादी करेंगे, कब शादी करेगा। 14-12 साल हो गया, अभी तक कोई भी गवर्नमेंट आता है सिर्फ बोलने के लिए, करने के लिए कुछ नहीं है, सिर्फ बोलने के लिए, करने के लिए कुछ नहीं है। और उनको बिठा कर रखा हुआ, जो संस्था का अध्यक्ष जो है उनको बिठा कर रखा हुआ, उनको गार्ड दे रखा हुआ, और हम भिखारी तरह घूम रहा है, हमें भिखारी तरह घूम रहा है। ये अच्छा नहीं है। हिंदुस्तान में है और आंध्र में पैदा हुआ, हिंदुस्तान में और आंध्र पैदा में, हम कोई पाकिस्तान में नहीं हुआ, कोई दूसरा देश से नहीं आया, तो हिंदुस्तान का विजयनगर डिस्ट्रिक्ट का आदमी हूँ, मैं देश सेवा किया हुआ। और मेरा जो 1 करोड़ रुपया, मेरे साथी बहुत ऐसे अन्याय किया, अन्याय हो रहा है। जो चंद्रबाबू नायडू हो चाहे जगन हो, जो भी सरकार हुआ, कुछ सोचो। आप भी नमक मिर्ची खाता है, हम भी नमक मिर्ची खाता है। हमारे लिए जो संस्था के प्रॉपर्टी है, जमीन है, उसको भेजो, जल्दी से जल्दी क्लियर करो, हमारा हुसूल मत करो। मेरे बच्चे को जो उन लोग सुसाइड करने के लिए बोला, जब साहब एक एक 30-30 साल हो गया, कब शादी करेंगे, कब बच्चे करेंगे, कब नौकरी करेंगे, पैसे मेरे पास नहीं है देने के लिए। इससे जो अंदाज नजराना करते हुए मेरा जो रिक्वेस्ट है आप जरा सुन लेना। Bye bye.